హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. తొలి రోజు పండుగను మహిళలు, యువతులు, చిన్నారులు అత్యంత ఉత్సాహంగా జరుపుకున్నారు. భువనగిరిలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహించిన వేడుకల్లో మహిళలు తమ ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు. తంగేడు, గునుగు, బంతిపూలతో పాటు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి మహిళలంతా ఒక్కతాటిపైకి వచ్చి ఈ పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
హలో హాయ్ నమస్తే. మనం ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో అయితే ఉన్నాము. తెలంగాణలో బతుకమ్మ సంబరాలు ప్రారంభమయ్యాయి. అయితే భువనగిరిలోని కన్యకా పరమేశ్వర ఆలయంలో కూడా మహిళలు అయితే అంగరంగ వైభవంగా కూడా బతుకమ్మ సంబరాలు అయితే వేడుకలు అయితే నిర్వహించారు. ఇక్కడ బతుకమ్మ సంబరాలు పాల్గొన్న మహిళలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అసలు మహిళ బతుకమ్మ సంబరాలు ఎలా జరుపుకుంటున్నారు, దాని విశిష్టత ఏందో అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నేను భువనగిరిలో నివాసం ఉంటున్నానండి. ఇక్కడ భువనగిరి ప్రజలందరూ బతుకమ్మ సెలబ్రేషన్ చా చాలా బాగా చేసుకుంటాము. తెలంగాణ ప్రజలకి బతుకమ్మ పండుగ అంటే ఎంతో విశిష్టమైనది. ప్ర ప్రతి ఒక్కరూ ఎంతో విశిష్టంగా జరుపుకుంటారు ఈ పండుగని. ఫస్ట్ ఒకరోజు అమావాస్య ఎంగిలి పువ్వుల బతుకమ్మకు ముందు బొడ్డెమ్మ పండుగ జరుపుకుంటారండి. అది పురస్ అది స్టార్ట్ చేసినప్పటి నుంచి నైన్ డేస్ నవరాత్రులు జరుపుకుంటాము. చాలా రంగరంగ వైభవంగా జరుపు జరుపుకుంటామండి. ఇక్కడ భువనగిరి గంజ్ ఏరియాలో వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో మేము బతుకమ్మ సం సంబరాలు ప్రతి ఏటా చాలా ఘనంగా జరుపుకుంటాము. Thank you.
అసలు అంటే విశిష్టత ఏంది అంటే గౌరీదేవికి ఏమి నైవేద్యం చేస్తారు?
గౌరీదేవికి పప్పు, పలహారం, పాయసాన్నాలు అన్నీ నైవేద్యంగా సమర్పించుకుంటామండి.
అంటే బతుకమ్మలో ఏ పూలు పేర్చారు?
ఆ ఎంగిలి పువ్వు బతుకమ్మ మొదలుచుకొని సద్దుల బతుకమ్మ వరకు తంగడి పువ్వు, గునుగు పువ్వు, ముత్యాల పువ్వు వాటితోని బతుకమ్మ పేరుస్తామండి. లాస్ట్ డే అందరం భువనగిరి చెరువులో వెళ్ళి అక్కడ ఆడడం జరుగుతుంది. అక్కడ కూడా చాలా బాగా జరుపుకుంటామండి.
అంటే ఈ పండుగ జరుపుకోవడం వల్ల మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా బాగా అనిపిస్తుందండి. ఈ తొమ్మిది రోజులు చాలా విశిష్టంగా ఉంటుంది. అందరు మహిళలు ఒక దగ్గర కూడి బతుకమ్మ పండుగను జరుపుకోవడం వల్ల చాలా చాలా బాగా అనిపిస్తుంది.
సో ఇది పరిస్థితి. మహిళ బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం మాత్రం చాలా సంతోషంగా ఉంది. రంగురంగు పూలతో మహిళలంతా కూడా ఒకే దగ్గరికి వచ్చి ఇలా పండుగ జరుపుకోవడం మాత్రం కూడా చాలా సంతోషంగా ఉందని కూడా మహిళలు అయితే చెప్పుకొచ్చిన పరిస్థితి పరిస్థితి ఉంది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా నుండి.